మరీ విడ్డూరం. ఒక కేక్ పీస్ తింటే ఏమైపోతుంది? రెండు కేక్ పీసులు తింటే ఏమైపోతుంది? రెండో కేక్ పీస్కి పిల్లలు లావైపోతారా? Welcome to parenting struggle. ఇలా మిమ్మల్ని చాలామంది ఎక్కిరిచ్చారు కదా, వాళ్ళకేది. చిన్నప్పుడు మనం ఏమి కేక్ పీసులు తప్పటి తప్పటి తినేవాళ్ళం కాదు. మీకు గుర్తుందో లేదో, ఇంట్లో ఆ కింద శాండ్ వేసి పైన కేక్ చేసేవాళ్ళు. అర కేజీ కేక్ క్లాసు పిల్లలు మొత్తం 30 మంది, 40 మంది, 50 మంది ఉన్నా సరే అర కేజీ కేక్ తినేవాళ్ళు. రెండోసారి కేక్ పీస్ అన్న సమాధానం అసలు ఉండేది కాదు. అలాగే కూల్ డ్రింక్, ఇంటికి ఎవరన్నా చాలా స్పెషల్ గెస్ట్ వస్తాయి, మామూలు వాళ్ళు వస్తే టీ, కాఫీ, మజ్జిగ. స్పెషల్ గెస్ట్ వస్తేనే కూల్ డ్రింక్ గ్లాస్ బుడ్డి ఎక్కడి నుంచో వచ్చేది. అవి కూడా వాళ్ళకందరికి ఇవ్వగా పిల్లల కోసం ఒక్కటి తెప్పించేవాళ్ళు. అవి ఇంతింత గ్లాసెస్లో పోసి ఎంతమంది ఉంటే అంతమందికి ఆ ఒక్క గ్లాస్నే సర్దేవాళ్ళు. అయితే అలాగే చాక్లెట్స్ కూడా మన చిన్నప్పుడు అవి ఇలా ఉండే, ఇప్పుడు ఇలా ఉన్నాయి. అది మళ్ళీ చాలా రకరకాల అందులో, అంటే షుగర్ని ఇన్ని రంగులేసి ఇంత వింత వింతగా తినాలన్నమాట. అయితే ఈ portion control అన్నది ఈ రోజు కొత్తగా వచ్చిందేమీ కాదు. ఎప్పుడో మన చిన్నప్పటి నుంచే మన అమ్మలు మనం ఇంట్లో మన lifestyle లో ఒక భాగం అయిపోయింది. అయితే విషయం ఏంటంటే అది portion control అంటారని మనకు తెలియక ఆ టైంలో మనకి ఎవరో అది అలా చెప్పక ఇదేదో కొత్త కాన్సెప్ట్ అని అనుకుంటున్నాం. ఇది కొత్త కాన్సెప్ట్ కాదు, ఇది ఎప్పుడో మన చిన్నప్పటి నుంచే మనకున్న కాన్సెప్ట్. ఎవరైనా మీకు ఇది కొత్త అలవాటు, ఇదేంటి మీరు తినలేదా, మీరు బాగానే తిన్నారు అని అంటే మాత్రం ఈ వీడియో చూపించండి. అయితే ఫస్ట్ వీడియోలో మరి మీరు portion control గురించి ఇలా చెప్తున్నారు, ఫస్ట్ వీడియోలో ఏమో మన జనరేషన్లో మంచి అలవాట్లు లేకపోవటం వల్ల లావయ్యామని అంటున్నారు, ఏంటి దీని అంటే దీని గురించి నేను మీకు సాటర్డే చెప్తాను. ఇలాంటి parenting స్ట్రగుల్స్ గురించి మనం సాటర్డే అండ్ వెన్స్డే మాట్లాడుకుందాం. ఈ రోజుకి ఇంతే. ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు డెఫినెట్గా ఇది సేవ్ చేసుకోండి, మీకు ఎవరికైనా చూపించడానికి ఉండాలి కదా, మిమ్మల్ని ఎవరైనా విడ్డూరం అని అంటే అందుకని. మళ్ళీ సాటర్డే కలుద్దాం. Till then bye.